ఏపీలో ఎన్నికల ఫలితంపై గతంలో ఎన్నడూ లేని విధంగా ఉత్కంఠ కొనసాగుతుంది. TDP కూటమి వైసీపీ మధ్య హోరాహోరీ పోరు సాగింది. పోలింగ్ సరళిపైన రెండు వైపులా క్షేత్రస్థాయి నుంచి పూర్తి స్థాయిలో సమీక్ష జరిగింది. ఇప్పటికే పార్టీలు తమ అభ్యర్థుల గెలుపు ఓటములపైన ఒక అంచనాకు వచ్చారు. సీఎం జగన్, TDP అధినేత చంద్రబాబు పోలింగ్ జరిగిన నాడే కొన్ని ప్రముఖ సర్వే సంస్థలతో ఎగ్జిట్ పోల్స్ చేయించారు. ఓటింగ్ సరళిపైన ఒక స్పష్టతకు వచ్చారు. పలు సంస్థలు ఇచ్చిన నివేదికలను క్రోడీకరించి పూర్తి స్పష్టత తెచ్చుకున్నారు. ఆ తర్వాత జగన్ ఐప్యాక్ సంస్థ సమావేశంలో తమకు రెండు వేల పంతొమ్మిది కంటే ఎక్కువ సీట్లు వస్తాయంటూ ధీమా వ్యక్తం చేశారు. జగన్కు ఐప్యాక్తో పాటుగా నిఘా, తమ సొంత మీడియా సంస్థ, మరో మూడు సర్వే ఏజెన్సీల నివేదికల ఆధారంగా పోలింగ్ కేంద్రాల నుంచి తెప్పించుకున్న లెక్కలపైన పూర్తిగా కసరత్తు చేసిన తర్వాతనే జగన్ ఈ ప్రకటన చేశారని పార్టీ నేతలు చెబుతున్నారు. అదే సమయంలో TDP నుంచి గెలుపు ఖాయమని చెబుతున్నా తమ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుందనేది ఆ పార్టీ ముఖ్యులు చెప్పటం లేదు. అయితే మహిళా ఓటు బ్యాంకు పెరిగిన రెండు శాతం ఓటింగ్లో ఎక్కువగా గ్రామీణ స్థాయిలో పెరుగుదల కనిపిస్తుండటంతో వైసీపీ నేతల్లో ధీమా కనిపిస్తుంది. అదే సమయంలో ప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకత, పలు వర్గాల్లో ఉన్న ఆగ్రహం పూర్తిగా తమకు అనుకూల ఓటుగా మారిందనేది TDP కూటమి నేతల విశ్లేషణ. ఇక తెలుగు రాష్ట్రాలు కేంద్రంగా పనిచేసే ఎనిమిది ప్రధాన సర్వే సంస్థలు ఫలితంపైన ఇప్పటికే ఒక అంచనాకు వచ్చాయి. అయితే ఈసారి ఏపీలో ఎగ్జిట్ పోల్స్ సర్వే సంస్థల సమర్థతకు పరీక్షగా నిలుస్తున్నాయి. ఓటరు పల్సు తెలుసుకోవడం కష్టంగా మారిందనేది సర్వే సంస్థల ప్రతినిధుల సమాచారం. అయితే ప్రతి ఎన్నికల్లో వాస్తవ లెక్కలు అందించే సంస్థలుగా గుర్తింపు ఉన్న ప్రముఖమైన రెండు సంస్థలు మాత్రం ఏపీలో వార్ వన్ సైడ్గానే జరిగిందని నిర్ధారణకు వచ్చినట్లు విశ్వసనీయ సమాచారం. కొన్ని సంస్థలు తమ విశ్వసనీయతను కాపాడుకునేందుకు హోరాహోరీ పోరుగా ఎగ్జిట్ పోల్స్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నాయి. దీంతో పార్టీల ముఖ్యులకు ఎన్నికల ఫలితంపై స్పష్టత వచ్చినా అసలు ఫలితం ముందు వచ్చే ఎగ్జిట్ పోల్స్ పైన సామాన్యుల్లో మరింత ఉత్కంఠ పెరుగుతుంది.